Please subscribe Volga Video. Congratulations for 16 million followers.
Volga ప్రేక్షకులందరికీ నమస్కారం. వోల్గా ఇంటింట దీపావళి ఆనందాల కేళి కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాడు వారణాసి పవన్ కుమార్. ఈ దీపావళి అంటే ముఖ్యంగా పిల్లలకి యమ హుషారు. దీపావళి ఎలా చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ముఖ్యంగా ఈ రోజుల్లో అయితే అన్నీ కొనుక్కుని చేసుకుంటున్నారు ఎప్పటి నుంచో కూడా. కానీ పాత రోజుల్లో 1950s ఆ రోజుల్లో, ఇంకా అంతకన్నా ముందు కూడా ఎవరింట్లో వాళ్ళే ఈ బాణాసంచా తయారు చేసుకునేవారు. అంటే దీపావళి వస్తుందంటే ఒక 20 రోజుల నుంచి పండగ వాతావరణం, ఆ హడావిడి, ఆనందం ప్రతి ఇంట్లోనూ కనిపించేది. మరి మన తెలుగు సినిమాలలో కూడా ఆ దీపావళి సంబరాలు ఎంత ఉత్సాహంగా సాగుతాయంటే నిజంగా చూడాల్సిందే.
చీకటి వెలుగుల రంగేళి జీవితమే ఒక దీపావళి.
అది దీపావళి అంటే అంత ఉత్సాహంగా ఉంటుంది. నానా అసలు దీపావళి అంటే ఏమిటి, ఎందుకు మనం చేసుకుంటున్నాము, ఇలాంటివి అడుగుతుంటారు. కొందరైతే ఇంకా డీప్గా తెలుసుకుంటారు పిల్లల్ని. శరదృతువు అయినటువంటి అశ్వయుజ కార్తీక మాసాలలో వచ్చే పెద్ద పండుగలు ఒకటి దసరా, రెండు దీపావళి. ధర్మశాస్త్ర గ్రంథాలలో దీన్ని యమదీప త్రయోదశి అని అంటారు. కొన్ని పురాణాలు బౌద్ధమతాచారాల సమ్మేళనంతో ధనత్రయోదశిగా మారింది. దానికి రెండు కథనాలు ఉన్నాయి, ఇది కూడా తెలుసుకోవాలి. ఒక యువరాణి తన భర్తకు ఈ తిథినాడు రాసి పెట్టి ఉన్న మరణాన్ని తప్పించటానికి ఇల్లంతా దీపాలు వెలిగిస్తుంది, నగలు కుప్పలు కుప్పలుగా పోసేస్తుంది. ఆ వెలుగులో దారి కనబడక యముడు వెనక్కు వెళ్ళిపోతాడు. అందుకే అందరూ ఈరోజు ఇలా చేస్తే ఆయురారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లుతారు అనేటటువంటి మాట వచ్చింది. కాబట్టి ఇది ధన త్రయోదశి అయింది. ధన్వంతరి పాలసముద్రం నుంచి ఈరోజు అమృతాన్ని పైకి తెచ్చారు కాబట్టి ఆయన పేరిట ఇది ధన త్రయోదశి అయింది. ఈరోజు దీపం పెట్టడం, లక్ష్మీ పూజ, శక్తిని బట్టి బంగారం, వెండి, నూతన వస్తువులు ఎంతైనా కొనుగోలు చేయొచ్చు. బహుళ చతుర్దశి నాడు, ఆశ్వయుజ మాసం బహుళ చతుర్దశి తిథి నాడు నరక చతుర్దశి పండుగని జరుపుకోవాలి. పండుగల తిథుల అన్నింటిలో కూడా ఒక దుర్మార్గుడి పేరుతో ఏర్పడిన ప్రత్యేకత ఈ ఒక్క నరక చతుర్దశికి మాత్రమే ఉంది. స్త్రీల పట్ల అమర్యాదగా ప్రవర్తించే వారిని శిక్షించి తీరాలి అనే సందేశాన్ని ఇచ్చే పండుగ ఈ నరక చతుర్దశి. భూదేవి తల్లి అయినా పుట్టినవాడు ప్రజాకంటకుడయ్యాడు. నరకుడు అంటే నరులను ప్రేమించేవాడు అనే అర్థంతో తల్లిదండ్రులు పేరు పెడితే నరులను పీడించేవాడు అనే అర్థాన్ని తెచ్చుకున్నాడు. శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించినప్పుడు భూదేవి సత్యభామగా జన్మించింది. భూలోకంలో నరకాసురుడిగా అకృత్యాలు దుర్మార్గాలు చేస్తున్న తన కుమారుడిని శిక్షించడానికి భర్తతో పాటు ఆమె కూడా యుద్ధానికి వెళ్ళింది. శ్రీకృష్ణుడి కంటే మరింత చొరవను పరాక్రమాన్ని చూపించింది. నిర్దాక్షిణ్యంగా నరకాసురుడిని సంహరించింది. ఆ దుర్మార్గుని మరణానికి ప్రజలతో పాటు తాము కూడా ఆనందోత్సాహాలతో దీపావళి పండుగ జరుపుకున్న ఆదర్శప్రాయులైనటువంటి తల్లిదండ్రులు సత్యభామ, శ్రీకృష్ణులు. అశ్వయుజ అమావాస్య నాడు దీపావళి పండుగని జరుపుకుంటాం. ఈ దీపావళి పండుగ యొక్క ప్రత్యేకతను ఏమిటో తెలుసుకుందాం. దీపం నుంచి దీపాన్ని వెలిగించినట్లు తరాల మధ్య అంతరాలు ఉన్న ఒకే వెలుగు కొనసాగుతుండాలని దీని పరమార్థం. దీపావళి నాడు మహాలక్ష్మి పూజ అత్యంత ప్రధానమైనది. మనమంతా ఇళ్లలో చేస్తూ ఉంటాం కదా. అయితే అమ్మవారి దగ్గర, ఇంటి ముందు, దేవాలయాల్లో ఏనుగులు, గుర్రాలు, గోవులు ఉండే చోట దీపాలు వెలిగించడం అసలైన దీపావళి పండుగ. కేవలం ఇంట్లోనే కాదు. దీపావళి నాడు అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తుంది. ఆమె మన ఇంటికి రావాలంటే మన ఇంట్లో ఉన్న ఆమె అక్కగారిని సాగనంపాలి. ఎవరి అక్క? ఎక్కడుంది? మన ఇంట్లోనే ఉంది. ఎలా? ఆమె పేరు ముందు తెలుసుకుందాం, జ్యేష్ఠాదేవి. ఆమెను వెళ్ళగొట్టాలి. ఆమెను వెళ్ళగొట్టేందుకు ఆడవాళ్ళు ఏం చేస్తుంటారంటే చీపురు చేటా పట్టుకొని చప్పుడు చేస్తూ ఉంటారు. అంటే ఇల్లు శుభ్రం చేస్తుంటారు అని చెప్పడం అన్నమాట. అంటే ఇంట్లో ఉన్నటువంటి అపరిశుభ్రతనంతా తొలగించి వేయటం. స్వచ్ఛత పరిశుభ్రత సంపదలకు మూలమని శాశ్వత సత్యం ఉందిట. అంటే స్వచ్ఛత పరిశుభ్రత సంపదలకు మూలం. స్వచ్ఛ అది ఎలా మూలము అనేటటువంటిది మనకు ఇలాంటి వివరణల్లో తెలుస్తూ ఉంటుంది. ఇక ఈ ఆశ్వయుజ అమావాస్య పిల్లల్ని, పెద్దల్ని, స్త్రీ పురుషుల్ని చీకటిలోంచి వెలుగులోకి నడిపిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే శుద్ధ పాడ్యమికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నట్లు మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వాటిల్లో మొదటిది గోక్రీడనం.
ఈ పాడ్యమి నాడు గోపూజ చేస్తే పశు సంపద వర్ధిల్లుతుంది, పాడి పంటలకు లోటు ఉండదు. ఇందులో భాగంగా ఉదయాన్నే ఆవులకు నీరాజనం ఇవ్వాలి. సాయంకాలం ఆవుల మెడలో పూలదండలు వేసి పూజించాలి. అలాగే ఆవు పేడతో గోవర్ధన పర్వతాన్ని చేసి పాడ్యమి పొద్దున్న దాన్ని పూజించాలి. పాడ్యమి మధ్యాహ్నం రెల్లుగడ్డితో పేనిన తాడును తూర్పు దిక్కున గల స్తంభానికి కట్టి పూజించాలి. యమద్వితీయ అంటారు. కార్తీక శుద్ధ ద్వితీయని యమద్వితీయ అంటే విధియ అని అంటారు. ఆ రోజున యమున తన సోదరుడైనటువంటి యముడికి, యమధర్మరాజుకి భోజనం పెట్టింది. కాబట్టి కార్తీక శుద్ధ విధియ నాడు అన్నదమ్ములు తప్పకుండా అక్క చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి చేత భోజనం తిని రావాలి. దీనినే భగిని హస్త భోజనం అంటారు. అదరా అత్తయ్య ఇంటికి వెళ్ళి భోంచేద్దాం, ఇవాళ మన అత్తయ్య ఇంటికి వెళ్ళి భోంచేయాలి. అదేంటి ఇప్పుడే ఎందుకు భోంచేయాలి డాడీ అని పిల్లలు అడుగుతారు కదా. అప్పుడు పెద్దవాళ్ళు పిల్లలకు ఇది చెప్పాలి. అప్పుడు వాళ్ళకి ఇది చెబితే వాళ్ళకి చిన్నప్పుడు ఏవి చెప్పినా అవి బాగా గుర్తుంటాయి జీవితాంతం. మరి ఈ విషయాల్ని ధర్మరాజు లాంటి మహానుభావుడికి కూడా భీష్మాదులు మహర్షులు ఇవన్నీ చెప్పారు. ఉత్తములు ఆచరిస్తే సామాన్యులు కూడా వారి దారిలో నడుస్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ సతదేవేతరో జనా సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములు దేనిని ఆచరింతురు, ఇతరులు దానినే ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రమాణముగా అంగీకరింతురు, లోకమంతయు దానినే అనుసరించును. అయితే కాస్తంత ఈ సంపదలు కానీ ఇలాంటివి కానీ వస్త్రాలు, నూతన వస్త్రాలు, వాళ్ళకి ఇష్టమైనటువంటి వస్తువులన్నీ ఇవ్వటం ద్వారా కూడా ఆ అనుబంధం పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఆ వస్త్ర ఆభరణాలు ఇవ్వాలి అనేటటువంటిది కూడా పెట్టారు. అయితే అది చివరికి ఎలా మారిపోయింది? అది తప్పనిసరి చేసేసుకుని అసలు విషయం పోయింది, ప్రేమ ఇవన్నీ పోయి ఇవి పెట్టారా లేదా అన్నదే చూస్తున్నారు. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరీ.
ప్రసీద మహ్యం. ఈ శ్లోకంతో శ్రీ మహాలక్ష్మిని పూజించి దీపాలు వెలిగిస్తే సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో తొలతూగుతారని దీపైః నీరాజనాదత్ర సైషా దీపావళి అంటే దీపాలు వెలిగించడం, మహాలక్ష్మి అమ్మవారికి హారతులు ఇవ్వడమే దీపావళి అని ధర్మశాస్త్రం చెబుతోంది. నరకుని కూల్చనెంచి కదనంబున కృష్ణుడు సత్యభామతో తరలి ఎదిర్చి మార్కొనగా దానవు శక్తికి మూర్ఛవోయే, దానవు శక్తికి మూర్ఛవోయే. సత్వరమున సత్వరమున సత్యభామ తనదైన రణార్భటి పోరు సల్పే. ఆదురమున కృష్ణుడు ఆ నరకు దున్మెన్ భీషణ చక్రధారలన్. దేదీప్యమానమౌ దీపకాంతుల నీను దీపావళి దివ్య దినము నేడు నేడు నేడు. ధగధగా మెరుపులు ధాటిగా సాగంగా ఢమఢమా శబ్దములు క్షమను నింపే. దీపపంక్తులు తీర్చి తేజమెల్లడ చేర్చి చేర్చి సంరంభమేర్చిరి సాధులెల్లా. పలు పిండి వంటలు బహునూత్ర వస్త్రముల్ ఇంటింట కల్గించే కంటికి ఇంపు ఇంపు ఇంపు. బాణసంచా జోరు బాంబు టపాసులు చక్రమతాబులు సాల కాల్చి పిల్లలు పెద్దలు ధనికులు పేదవారు పాలు పంచుకునొకటిగా గ్రాలి సోలి గ్రాలి సోలి. హేల సంతోష జలధిలో, హేల సంతోష జలధిలో ఓలలాడు కథిత దీపావళి.
కథిత దీపావళి శుభాకాంక్షలు ఇవియే. చీకటి వెలుగుల రంగేళి జీవితమే ఒక దీపావళి. ఈ దీపావళిని అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మీ పిల్ల పాపలతోటి హాయిగా జరుపుకోవాలని కోరుకుంటోంది ఓల్గా. ఇది ఓల్గా ఇంటింట దీపావళి ఆనందాల కేళి కార్యక్రమం. సర్వే జన సుఖినో భవంతు. సదా కళాసేవలో మీ వారణాసి పవన్ కుమార్.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best VolgaVideos.
Congratulations to the whole team.
Congratulations.
Congratulations అండి.
Congratulations.
Hearty congratulations.
Congratulations.
A very hearty congratulations to VolgaVideos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Volga వీడియోస్కి కంగ్రాట్స్ అండి.